అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అందుకే మీసాల బువ్వ అనే ఒక కథ చెబుతూ ఉంటారు. ఆయన చక్కగా భోజనాలు అవి దర్జాగా చేసేవారు. దురదృష్టవశాత్తు ఆస్తి క్షీణించింది. కానీ ఇంట్లో పాపం ఏదో లోచానుగా ఉంది పరిస్థితి, కాలక్షేపం చేసేవారు, ఎలాగో తిని ఏవో తిని కాలక్షేపం. కానీ నలుగురిలోనూ తాను సరైన ఆహారం తినటం లేదు, పూర్వపు దర్జా నడవటం లేదని ఎక్కడ అనుకుంటారో అని ఈయనకు బాధగా ఉండేది. అందుకోసమని కిలో నాలుగున్నర ఐదున్నర ఆరు రూపాయలు చేసే మంచి బియ్యం తెప్పించి అవి ప్రత్యేకించి ఇంత గిన్నెతోటి చంటి పిల్లలకు వండినట్లుగా వండించి తయారు చేసేవాడు. ఆ అంబలో ఏదో తాగిన తర్వాత ఇవతలకు బయలుదేరి వచ్చేప్పుడు నాలుగు మెతుకులు ఆ గిన్నెలోంచి తీసి మీసాలకు అంటించుకునేవారు ఆయన గారు. అరుగుల మీద ఈయనతో కబుర్లు చెప్పడానికి ఈయనలాగే ఖాళీగా ఉన్నవాళ్ళు కొందరు వచ్చి కూర్చునేవారు. భోజనం అయిందండి అని ఇంకా వచ్చారా అందరూను, ఇంకో ఇప్పుడే భోజనం అయింది, అవ్వా ఇవి వదలలేదు ఇవి అని ఆ తెల్ల మెతుకులు వాళ్ళకి కనిపించేటట్లుగా ఇవి వాళ్ళకు చూపించి అప్పుడు తుడుచుకుని మళ్ళీ ఆ మీసాలు కడుక్కుని వచ్చి కూర్చునేవాడు.
ఓనాడు భోజనానికి ఈయన ఇంకా లేవలేదు. మనవడికి ఏం తెలుసు ఈ కథ, అందుకని మనవడు బయలుదేరి వచ్చి తాత మీసాల బువ్వ కుక్కెత్తుకుపోయింది అన్నట్టు వాడు లోపల నుంచి వచ్చి మీసాల బువ్వ కుక్కెత్తుకుపోయింది. అది ఎందుకు వచ్చిందో లోపలికి వచ్చింది, ఈ గిన్నె కాస్త నోటగరుతుకుపోయింది. మీసాల బువ్వ కుక్కెత్తుకుపోయిందని చెప్పేట తాతగారి దగ్గరికి వచ్చి వాడిని కూడా తిన్నిచ్చేవాడు కాదు ఈయన, మీసాలు కంటించుకునేవాడు కానీ ఆ మెతుకులు, అంచేత వాడికి వాటి మీదే దృష్టి ఉంది. ఇలాగా మనుషులు తంటాలు పడుతూ ఉంటారు. అందుకోసమని వాళ్ళు మృష్టాహారం లేనిదే, మధుర పదార్థములు లేనిదే భోజనము నడవని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు రావద్దు. తేపి సర్వే నివర్తంతాం ఏచ సోదానుయాయినః. ఇంకా అసలు వంటలే లేకపోతే వంట వాళ్ళ వెనకాల ఉండేవాళ్ళు ఎందుకు, ఇంకా కూరలు అందించేవాళ్ళు, గిన్నెలు అందించేవాళ్ళును వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోవచ్చును అన్నట్టు అని ఇక్కడ అద్భుతమైన ఏర్పాటు. ప్రతి పరిపాలకుడు నిజానికి మరి ఏమైనా విశ్వనాథ సత్యనారాయణ గారు చెప్పినట్లుగా పరిపాలకులు అనిపించుకోవాలి నిజమైన వివేకంతో అనిపించుకుంటే జ్ఞాపకం ఉంచుకోదగింది. అందుకే భారతం చదువుకోండి అన్నాడు ఆయన. ఎవరు? అల్లూరు సత్యనారాయణ రాజు గారు నేను, నీలం సంజీవ రెడ్డి గారు నేను. ఆయన మీరు గొప్ప పరిపాలకులు అవుతారు, భారతం చదువుకోండి రోజు, కనీసం telugu భారతం చదువుకోండి, తిక్కన్న గారి భాగమైనా చదవండి అన్నాడు. ఎందుకనంటే ధర్మరాజు గారు అన్నట్ట, ఏ చాప్యనురతా పౌరా రాజభక్తి పురస్సరాః ధృతరాష్ట్రం మహారాజమధిగచ్చంతు తే చ వై మయా యథోచితా జీవ్యై సంవిభక్తశ్చ వృత్తిభిః. నా దగ్గర ఉద్యోగం చేసేవాళ్ళు, నాకు సేవలు చేస్తూ ఉన్నవాళ్ళు రాజభక్తితోటి, నేను ఉద్యోగం ఇస్తే ఉద్యోగాల్లో ఉండి నాకు రాజ్యం పోయినా గాని నన్ను విడిచిపెట్టడం ఇష్టం లేక నాతోటి వచ్చిన వాళ్ళు మీరందరూ నేను చెప్పానని చెప్పి ధృతరాష్ట్ర మహారాజు గారి దగ్గరికి వెళ్ళండి. ధృతరాష్ట్ర మహారాజు గారి దగ్గరికి వెళితే ఆయన మీకు ఉద్యోగం ఇవ్వచ్చు. ప్రభువులు ప్రభువులకి విరోధం వస్తే వచ్చి ఉండొచ్చు. ఉద్యోగులు ఏం చేశారు మధ్య? ఎంత తెలివి తక్కువ పరిపాలకులు మన వాళ్ళలో కొందరు, దీన్ని బట్టి అర్థం అవుతుంది. వీడు ఆ మినిస్టర్ దగ్గర పనిచేశాడు, ఆ సెక్రటరీగాను. ఆ సెక్రటరీ దగ్గర వీడు గుమాస్తాగా ఉన్నాడా, వీళ్ళని శంకరగిరి మన్యాలు పట్టించండి, మన ప్రభుత్వంలో వీళ్ళు ఉండడానికి వీలు లేదు. ఎవడక్కడ మంత్రిగా ఉంటే వాడికి ఎవరి సెక్రటరీగా ఉంటే అతడు అతడు చెప్పిన పని చేస్తాడు. ఏ సెక్రటరీ దగ్గర గుమాస్తాగా ఉన్నవాడు ఆయన చెప్పిన పని వీడికి చేస్తాడు. మనం మారాం కదా అని వీళ్ళు పాడైపోవాలని చెప్పని అనుకుంటే అది సరైన నీతి కాదు. నిజంగా వీళ్ళు పక్షపాతంతో ప్రవర్తిస్తూ ఉంటే వాళ్ళని ఏదన్నా చేస్తే చేసి ఉండొచ్చు. వాడి దగ్గర పని చేశాడు కదా అని వీడిని పాడు చేద్దాము అనే దృక్పథము సరైనటువంటి దృక్పథం కాదు. ఓ మూల తనని రాజ్యం నుంచి పంపించాడు. ధర్మరాజు గారికి ఎంత నమ్మకం ఉందంటే, మీరు వెళ్ళి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇక నాతో ఉండే అవకాశం లేదు కనుక ధృతరాష్ట్ర మహారాజు గారి దగ్గరికి వెళ్ళి మా ధర్మరాజు గారు మీ దగ్గరికి వెళ్ళమన్నారని చెప్పండి, మీకు ఆ జీతాలు ఇచ్చి ఆ ఉద్యోగాలు ఇచ్చి ఆయన మిమ్మల్ని పరిపాలనలో పెట్టుకుంటాడు అన్నాడు ధర్మరాజు.
ఒకవేళ దుర్బుద్ధి కారణంగా ఆయన పెట్టుకోడు అనుకోండి, మా మామగారి దగ్గరికి వెళ్ళండి అన్నారు. రెండు రకాలుగాను ఉంది. అంటే తనని నమ్మకంతో సేవించినటువంటి వాడికి తాను దారి చూపించాలి, తాను ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే. అదొకటి. ధృతరాష్ట్ర మహారాజు గారు గనక మీకు ఉద్యోగాలు మళ్ళీ ఇవ్వకపోతే ద్రుపద మహారాజు గారి దగ్గరికి వెళ్ళండి, మా మీద ప్రేమతోటి మేము మళ్ళీ వచ్చేదాకా మిమ్మల్ని ఆయన పోషిస్తాడు మీ జీతాలు ఇచ్చి, అప్పుడు తర్వాత నేను వచ్చిన తర్వాత నేను చూసుకుంటాను. సచేద్ యథోచితాం వృత్తిం నదద్యాన్మనుజేశ్వర అస్మత్ ప్రియహితార్థాయ పంచాల్యో వః ప్రదాస్యతి. ఇంకా కాదనడం అని లేదు, మా మనస్సును సంతోష పెట్టాలనే అభిప్రాయం మా మామగారికి ఉంటుంది కనుక ఆయన చేస్తాడు. ఊరికే ఏదో పంపించాడా సరేలే అని చెప్పని పెద్దవాడికి చిన్న ఉద్యోగం, చిన్నవాడికి ఇంకా హీనమైన ఉద్యోగం ఇవ్వడం కాదు. యథోచితాం వృత్తి, మీ మీ సామర్థ్యములకు తగినటువంటి వృత్తి కనుక మీకు అతడు కల్పించకపోతే మీరు పాంచాల రాజు గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పాడు. సరే, కొందరు అలా బయలుదేరారు. మరికొంతమందిగా మా ఏర్పాట్లు మేము చూసుకుంటాం, మాకు శ్రమ లేదు, మేము వస్తామనే వాళ్ళని మాత్రం వాళ్ళని రమ్మన్నాడు. ఇక మళ్ళీ మిమ్మల్ని గురించి ప్రత్యేకించి చేసే వీలు ఉండదు అనే ఉద్దేశంతో ఇలాగందరూ బయలుదేరారు. సరాజా పూజ్యమానస్తై హర్షాద అశ్రుపరిప్లుత. ఏమైనా సరే మేము వస్తాం, మేమేమి మిమ్మల్ని మాకు ఆ సౌకర్యాలు కావాలి, ఈ సౌకర్యాలు కావాలి, ఇవి లేవు అవి లేవని మిమ్మల్ని బాధించాం అని అంటే రండి అని ఆనంద బాష్పాలతోటి తనతోటి వచ్చేటటువంటి తప్పనిసరి ఏమైనా విడిచిపెట్టమనే వాళ్ళని మాత్రము తీసుకుని వెళ్ళారు. ఇంకా కొందరు అన్నట్టు మేము ఇలా కూడా వచ్చి ఉన్న వాళ్ళు కాకుండా ఆవనంలో ఉంటూ ఉన్న వాళ్ళు కొందరు ఉన్నారు మహర్షులు. అసలు పూర్వం వీళ్ళు రాక పూర్వం నుంచి ఆ వనంలో ఉండేవాళ్ళు. వాళ్ళు అన్నారట, మా అంతటా మేము వెడదామంటే ఈ దారి దోపిడీ వాళ్ళు, క్రూర మృగములు, ఇలాంటి వాళ్ళ బాధల వల్ల మేము ఇదివరకు తీర్థయాత్రలు చేయలేకుండా ఉన్నాము, మీరున్నారు కనుక మీతో పాటు మేం చేస్తాం, మమ్మల్ని కూడా రానివ్వండి అన్నారు. పైగా శరీర నియమం ప్రాహు బ్రాహ్మణా మానుషం వ్రతం మనోవిశుద్ధాం బుద్ధించ దైవమాహుర్వ్రతం ద్విజాహ. వాళ్ళు ధర్మరాజు గారు ఒక ఉపదేశం కూడా చేశారట. యుధిష్ఠిర మహారాజా, నువ్వు, భీముడు, కవలు, ద్రౌపది కూడా నియమవంతులై బయలుదేరండి. ఎందువల్లంటే శారీరక నియమములు పెట్టుకుంటే అవి మానవ నియమములుట, మానసికమైన నియమములేమో అవి దేవతలు కూడా ఆచరించేటటువంటి నియమములు. ఈ రెండు నియమములు కూడా కలిగి ఉండడము మంచిది. మానసికమైనటువంటి పరిశుద్ధి అన్నింటికంటే గొప్పది. ఆ అట్టి నియమములు పెట్టుకుని మీరందరూ కూడా బయలుదేరండి, మమ్మల్ని కూడా మీతో పాటు రానివ్వండి అని అన్నాడప్పటికీ సరే అని వీరందరూ కూడా మంచి మంచి ఆయుధములు, కవచములు మొదలైన వాటిని కూడా వెంట పెట్టుకుని దేశం కాని దేశానికి వెళుతున్నామని వీళ్ళందరూ బయలుదేరి తీర్థయాత్రలకు వెళ్ళారు. వెళుతూ ఉంటే లోమశుడితోటి మరి వీళ్ళు మధ్య మధ్య సంభాషణలు చేసుకుంటూ ఉండాలి కదా. దీనికి ధర్మరాజు గారు ఓ ప్రశ్న వేశాట లోమశుడిని. ఏమండి, ఎంత జాగ్రత్తగా ఉందామని చెప్పని అనుకుంటూ ఉన్నా అప్పుడప్పుడు సందేహములు బాధిస్తున్నాయి. నవై నిర్గుణమాత్మానం మన్యే దేవర్షి సత్తమ తథాస్మి దుఃఖ సంతప్త యథా నాణ్యో మహి. నేను పనికిమాలిన వాడిని నేను అనుకోవటం లేదు అన్నాడు ధర్మరాజు గారు. ఆత్మ ప్రశంస ఎలా పనికిరాదో ఆత్మనింద కూడా అలాగే పనికిరాదు. తానే ప్రశంసించుకోకూడదు, కానీ తాను ఎట్టివాడో తనకి తెలియడం అనేది ఆత్మజ్ఞానము అతడికి ఉండాలి. నేను ఏ మంచి లక్షణము లేనివాడిని నేను అనుకోవటం లేదు, కానీ ఎవరికి రాని కష్టాలేమో అని నాకు వచ్చాయి. పరాంశ నిర్గుణాన్మన్యే, మన మామూలుగా ఉన్నట్టుగా ఏ లోపము లేని మహానుభావుణ్ణి నాకు ఏదో ఇలాగే చేసి అన్ని విధాల పనికి మళ్ళీ వాడిని వాడిని ఇలాగే చూసారా అన్నట్లుగాను ఆత్మస్థుతి పరనింద లేని మహానుభావుణ్ణి నన్ను ఇలాగే చూసి నిరక్షర వాడికి కూడా ఇలాగే గౌరవం చేశారా అని ఒక ఆయన ఆక్షేపించాడంటారే. అలాగా కనిపించవచ్చును కానీ అది కాదు, నిజంగా ధర్మ సందేహం తీర్చుకోవడం కోసం ధర్మరాజు గారి స్వభావం మనకు తెలుసును కనుక. పరాంశ నిర్గుణాన్మన్యే, వాళ్ళు కౌరవులు ఉన్నారంటే నా శత్రువులు, వాళ్ళల్లో ఏ విధమైన మంచి గుణములు ఉన్నట్లు కనిపించటం లేదు, కానీ వాళ్ళేమో వృద్ధ్యంతే కేన హేతున, వాళ్ళేమో ఆ రోజుకు ఆ రోజు వృద్ధిలోకి వచ్చి మహాసంపదలు అనుభవిస్తున్నారు. దీనికి కారణం ఏమిటంటారు అన్నట్ట ధర్మరాజు గారు. అంటే మంచివాడికి కష్టాలు రావడము, దుర్మార్గుడికేమో సుఖములు రావడానికి కారణం ఏమిటై ఉంటుంది అని ప్రశ్న వేశాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.